Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు. ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. రెండవ కీర్తన పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన కోపము త్వరగా రగులుకొన్ను, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ధన్యులు అనే అంశంలో మొదటిగా మనము యెహోవా గద్దించు మనుష్యుడు అనే మాటను ఆధారం చేసుకొని మూడు భాగాల కింద మనము జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. ఆ తర్వాత తమ అతిక్రమములకు పరిహారము నొందినవారు, తమ పాపమునకు ప్రాయశ్చిత్తం నొందిన వారు ధన్యులు అని జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. ఆ తర్వాత యెహోవా చేత నిర్దోషి అని ఎంచుకొనబడినవాడు, ఎంచబడినవాడు ధన్యుడు అని మనం జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించాం. తర్వాత దేవుని గ్రంథమును దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించాం. ఆ తర్వాత ఆయనను ఆశ్రయించువారు ధన్యులు అనే మాటను కూడా ఆధారం చేసుకొని నాలుగు భాగాల కింద మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటగా మనం పాపులమై ఉంటుండగా మన పాపాన్ని విమోచించటానికి యేసు ప్రభు వారే ఒక్కలే దారి ఉంటుండగా యేసు ప్రభువుని ఆశ్రయించినప్పుడు మనల్ని పరిశుద్ధులుగా చేసిన ఆ అంశాన్ని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించాం. రెండవదిగా యెహోషాపాతు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ధన్యకరమైన స్థితిలో ఉంచినట్లుగా మనం చూసుకున్నాం. ఆ తర్వాత ఉజ్జియా రాజు యెహోవాను ఆశ్రయించినప్పుడు ధన్యకరమైన స్థితిలో ఉంచినట్లుగా మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించాం. ఆ తర్వాత హిజ్కియా రాజు దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా ధన్యకరమైన స్థితిలో రా దేవుడు వాళ్ళను ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మరొక భక్తుని జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము పద్నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టియు విధిని బట్టియు క్రియలు జరిగించుటకును యూదావారికి ఆజ్ఞాపించి యూదావారికి ఆజ్ఞాపించి ఏడవ వచనం, అతడు యూదావారికి ఇలాగూ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారు ధన్యులు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళు ఆశీర్వదించబడిన స్థితిలో ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళతో దేవుడు ఉంటాడు. యెహోషాపాతులో తో పాటు దేవుడు నీతో నేను తోడుగా ఉన్నానని యెహోషాపాతు చెప్పినట్లుగా ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో, ఆశ్రయదుర్గమైన దేవుణ్ణి ఆశ్రయిస్తారో వాళ్ళందరూ ధన్యులే ప్రియులారా. అనేక మంది భక్తుల జీవితాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తే వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా, తద్వారా వాళ్ళు ధన్యకరమైన స్థితిలో ఉండినట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చదువుకున్న దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఆసారాజు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఈ ఆసారాజు దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణి ఆశ్రయించిన ఆసారాజు దేవుడు మరి ఊరికే ఉండి ఉంచి విడిచిపెట్టేవాడు కాదు. తన్ను ఎంతమందినైతే ఆశ్రయిస్తారో, ఎంతమంది అయితే దేవుణ్ణి వేడుకుంటారో, ఎంతమంది అయితే దేవునికి ప్రార్థన చేస్తారో ఆయన విడిచిపెట్టే దేవుడు కాడు, వదిలిపెట్టే దేవుడు కాడు, మనల్ని అలా చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని పోషించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని విమోచ విమోచించే దేవుడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన కష్టాల నుంచి బయటికి తీసుకురాగలిగే దేవుడు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏమి లేదు. ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఆశ్రయించే వారిని ఆయన సంతోషపెట్టేవాడు, ఆయన ఆశ్రయించే వారిని ఆయనకి మేలులు చేసేవాడు, ఆయనను ఆశ్రయించే వారిని ఆయన దీవించే దేవుడుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆసారాజు జీవితంలో జరిగిన ఒక దృష్టాంతాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు వాళ్ళని ధన్యకరమైన స్థితిలో, ఆశీర్వదించబడే స్థితిలో, ఉన్నత స్థితిలో ఉంచుతాడు అంటానికి ఆసారాజు జీవితమే ఒక ఉదాహరణ. రండి మనం కొన్ని వచనాలు పద్నాలుగో అధ్యాయంలో మనం చదువుకున్నట ద్వారా ఆసా దేవుణ్ణి ఆశ్రయించుట, తద్వారా దేవుడు ఆసాను ధన్యకరమైన స్థితిలో ధన్యులుగా చిత్రీకరించుట మనం చూసుకోవచ్చు. పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం అక్కడక్కడ చదువుకుందాం. అబియా తన పితరులతో కూడా నిద్రింపగా జనులు అతనిని దావీదు పట్టణమందు పాతిపెట్టిరి. అతనికి బదులుగా అతని కుమారుడైన ఆసా రాజాయెను. ఈ ఆసా ఎవరండి? ఆసా ఒక రాజు, ఒక కింగ్, ఒక రాజు.
ఈయన ఇతని దినములలో దేశము పది సంవత్సరములు నెమ్మదిగా ఉండెను. ఆసా రాజుగా ఉన్నాడు. ఆసా రాజుగా ఉన్నప్పుడు ఆ రాజ్యము పది సంవత్సరములు నెమ్మదిగా ఉంది. దేవుణ్ణి ఆశ్రయిస్తే నెమ్మది, దేవుణ్ణి ఆశ్రయిస్తే సంతోషము అని బైబిల్ గ్రంథములో మనం చదువుకోవచ్చు ప్రియులారా. ఎప్పుడైతే ఆసా రాజయ్యాడో ఆ దినములలో దేశము పది సంవత్సరాలు నెమ్మదిగా ఉంది. దీన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు, దేవుణ్ణి ఆశ్రయిస్తే నెమ్మది. ఎవరి జీవితాల్లో నెమ్మది ఉంటుందో వాళ్ళు ధన్యులే. ఒక ధనం ఉంటే ధన్యత కాదు, ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటే ధన్యులని మనము ఈ లోకంలో మనం అనుకుంటాం. కానీ నిజమైన వాక్యానుసారమైన ధన్యత ఏంది అంటే మనం నరకం నుంచి తప్పించబడటమే ఒక ధన్యత. ఎందుకంటే మనందరం ఒకప్పుడు నెమ్మది లేని స్థితిలో ఉండిన వారు, మనం ఆందోళన స్థితిలో ఉండిన వారు, మనం అంధకార సంబంధమైన క్రియల్లో ఉండిన వారు, మనం సాతాను సంబంధమైన క్రియల్లో ఉండిన వారు. మనకి ఏమీ శాంతం లేదు, మనకి నెమ్మది లేదు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్రాంతి లేక, శాంతి లేక, నెమ్మది లేక, సంతోషం లేక బాధల్లో ఉంటూ మనం అలానే ఉండి మరణిస్తే సమాధిలో పోయి పెట్టబడి మనము మన ఆత్మ నరకానికి పోయి యుగ యుగాలు మలమల కాలుచున్న ఎండలో ఉండాల్సిన మనల్ని ఆయన ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించటానికి, నరకము నుంచి మనల్ని తప్పించటానికి, మనల్ని విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని మన కోసం అర్పించి ఆయన చనిపోయి ఆయన తిరిగి లేచుట ద్వారా మన పాప భారాన్ని ఆయన తీసివేశాడు. మనకి నెమ్మది లేని స్థితిలో ఉన్న మనల్ని నెమ్మది దయచేశాడు. అశాంతికరంగా ఉన్న మన జీవితాన్ని శాంతికరంగా చేశాడు. అసంతోషంగా ఉన్న మనల్ని సంతోషం లేని జీవితాన్ని సంతోషంగా దయచేశాడు. దేవుణ్ణి ఆశ్రయించిన వారికి నెమ్మది ప్రియులారా, నెమ్మది. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరికీ కూడా నెమ్మది లేని స్థితిలో ఉన్న మనల్ని నెమ్మది పొందిన స్థితిలోకి మనల్ని మార్చాడు. ఇప్పుడు మనము సంతోషపరితులము, ఎందుకంటే యుగ యుగాలు ఆ పరలోక పట్టణములో సదాకాలము దేవాది దేవునితో సర్వశక్తిమంతునితో మనము ఉండబోతూ జయ జయ ధ్వానాలతో, ఉత్సాహ గానాలతో, సంతోషముతో మనం పరలోకంలో ఉంటాము. మనము నెమ్మది పొందిన వారం. ఆసా రాజైనప్పుడు ఆ రాజ్యము పది సంవత్సరాలు నెమ్మది పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. రెండవ వచనంలో చూస్తే, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై. ఎప్పుడైతే దేవుని యందు ఆశ్రయిస్తారో, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళ జీవితాలు ఎలా ఉంటుందంటే దేవుని దృష్టికి అనుకూలముగా జీవిస్తారు. ఇదిగో ఒక ధన్యత.
మనం దేవుణ్ణి ఆశ్రయించి, అయ్యా నువ్వే నాకు శరణం, నేను నిన్ను పరిశుద్ధునిగా జీవించాలి, నేను సాతాను సంబంధమైన క్రియల్లోకి నేను వెళ్ళకూడదు, నేను నీకు ఇష్టలుగా జీవించాలని ప్రార్థన చేస్తే ఆయన మనల్ని సద్మార్గంలో నడిపించే దేవుడు. ఇక్కడ ఆసా మనం చూసినట్లయితే యెహోవా దృష్టికి అనుకూలముగా ఉండినవాడు, యెహోవా దృష్టికి ఇష్టముగా ఉండినవాడు. అంత మాత్రమే కాదు కానీ యథార్థముగా నడిచినవాడు, యథార్థముగా నడిచిన వాడుగా మనం ఆసాను చూస్తూ ఉన్నాం ప్రియులరా. ఎన్ని కార్యాలు ఆసా తన జీవితంలో చేస్తున్నాడు. మొదటిది, ఆసా దేవుణ్ణి ఆశ్రయించాడు. రెండోది, ఆసా దేవుని దృష్టికి అనుకూలముగా ఉండినవాడు. మూడు, ఆసా యథార్థముగా నడిచినవాడు. నాలుగు, అన్య దేవతల బలిపీఠములను పడగొట్టిన ఆసాను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఉన్నత స్థలములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభములను కొట్టివేయించి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకు. ఎన్ని కార్యాలు చేస్తున్నాడు? మొదటిగా అన్య దేవతల బలిపీఠాలను పడగొట్టేస్తున్నాడు, ఉన్నత స్థలములు పాడు చేసి ప్రతిమలు పగలగొట్టేస్తున్నాడు. అనగా అంధకార సంబంధమైన పాపానికి సంబంధించిన శరీర కార్యాలకు సంబంధించిన అన్ని ఆయన తీసివేస్తున్నాడు, పగలగొడుతున్నాడు. హృదయములోంచి, జీవితములోంచి, కుటుంబంలోంచి, రాజ్యములో నుంచి సాతాను సంబంధమైన కార్యాలన్నిటినీ ఆయన కొట్టివేయిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కొట్టివేయించిన తర్వాత మాత్రమే అంతటితో ఆశ ఆగలేదు. పాప సంబంధమైన, అంధకార సంబంధమైన, సాతాను సంబంధమైన క్రియలు కొట్టివేయించిన తర్వాత అక్కడితో ఆయన ఆగినవాడు కాదు. ఆయన చెప్తున్న మాట, యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించెను. ఆయన రాజ్యములో ఉండే ప్రజలకు కూడా ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరిని ఆశ్రయించాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. మనం దేన్ని ఫాలో అవ్వాలి అంటే పరిశుద్ధ గ్రంథం. ఆనాడు ధర్మశాస్త్రం, ఈనాడు పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథమును బట్టి దాని విధిని బట్టి మన క్రియలు, మనం చేసే పనులు జరిగించాలని ఆజ్ఞాపిస్తున్న ఆసారాజును చూస్తున్నాం. ఎందుకు ఆసారాజు ఇంత ఉన్నత స్థితిలోకి వెళ్ళాడు అంటే ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు. ధన్యకరమైన స్థితిలో దేవుడు ఆసాను ఉంచినట్లుగా మనం కింద భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఐదో వచనం, ఉన్నత స్థలములను సూర్యదేవతా స్తంభములను యూదావారి పట్టణములన్నిటిలో నుండి తీసివేసెను. అతను ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. మళ్ళీ రెండోసారి రాస్తున్నాడు, అతని ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరములలో అతనికి యుద్ధములు లేకపోవుట చేత దేశములో నెమ్మది కలిగి ఉండెను. మూడవసారి నెమ్మది. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారములు గల పట్టణములను కట్టించెను.
నెమ్మది ఆశ్రయించుట ద్వారా నెమ్మది, ఆశ్రయించుట ద్వారా విశ్రాంతి, ఆశ్రయించుట ద్వారా పట్టణములు కట్టుకునే అవకాశం దేవుడు దయచేసినట్లుగా, ప్రాకారములు కట్టుకునే స్థితిలో దేవుడు దయచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుకు సాగి వెళ్ళినట్లయితే ఏడో వచనంలోకి వచ్చేసరికి, అతడు యూదా వారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందువల్ల ఆయన మన చుట్టూను నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. యెహోవా మనకు నెమ్మది కలుగు చేసి ఉన్నాడు అని అక్కడ రాయలేదు. యెహోవాను మనము ఆశ్రయించాము, ఆయనను మనం ఆశ్రయించుట ద్వారా ఆశ్రయించిన ఆ దేవుడు ఊరికే ఉంచలేదు, కానీ మనల్ని మనం ఆయనను ఆశ్రయించినందువలన అక్కడే రాయబడింది కదా, యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలుగజేసి ఉన్నాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నెమ్మది కలుగు చేసేవాడుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, కానీ నెమ్మది కలుగు చేసి ఉన్నాడు. దేశమందు మనం నిరభ్యంతరముగా తిరగవచ్చును. ఎంత స్వేచ్ఛ దేవుడు ఆసాకు, ఆసా ప్రజలకు ఇస్తున్నాడు. కారణం, ఆసా దేవుణ్ణి ఆశ్రయించాడు. మనం పట్టణములు కట్టించి వాటికి ప్రాకారములను, గోపురములను, గుమ్మములను, ద్వారబంధములను అమర్చుము. ఇవి లోకానుసారమైన ధన్యతలు దేవుడు ఆసా రాజ్యం మీదకి కుమ్మరిస్తున్నాడు. కారణం, ఆసా ఆసా రాజ్యం దేవుణ్ణి ఆశ్రయించింది, సాతాను సంబంధమైన విగ్రహములు కట్టడాలు తీసివేసింది. దేవుణ్ణి కట్టడలను, ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఆశ్రయిస్తూ నడుస్తున్న ఆసాకి యుద్ధాలు లేవు, నెమ్మది ఉంది, విశ్రాంతి ఉంది, ప్రాకారములు కట్టుకుంటున్నారు. ఇక్కడికి వచ్చేసరికి గోపురాలు కట్టుకుంటున్నారు, గుమ్మాలు కట్టుకుంటున్నారు, గుమ్మ ద్వారబంధకాలు అమరుస్తూ ఉన్నారు. వాళ్ళు అభివృద్ధి చెందుతున్నట్లుగా, ధన్యకరమైన స్థితిలోకి వాళ్ళు వెళ్తున్నట్లుగా మనం లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ముందుకు వెళ్తే, కాగా వారు పట్టణములను కట్టి వృద్ధి నొందిరి. వృద్ధి నొందిరి అనేది ఎదుగుదలకు, ఆశీర్వాదానికి, అభివృద్ధికి, దేవుని యొక్క దీవెనకు, మరి ముఖ్యంగా ధన్యతకు సాదృశ్యంగా ఉంది. వారు పట్టణములు కట్టి వృద్ధి పొందిరి. యుద్ధము లేదు, శాంతి ఉంది, విశ్రాంతి ఉంది, నెమ్మది ఉంది. ప్రాకారాలు కట్టుకుంటున్నారు, గోపురాలు కట్టుకుంటున్నారు, గుమ్మాలు కట్టుకుంటున్నారు, ద్వారబంధకాలు అమర్చుకుంటున్నారు, పట్టణములు కట్టుకొని వాళ్ళు వృద్ధి చెందుతున్నారు. దేవుడు వాళ్ళని దీవిస్తున్నాడు, ధన్యకరమైన స్థితిలో ఉంటున్నారు. ఎనిమిదో వచనం, ఆ కాలమున డాళ్లను ఈటెలను పట్టుకొను మూడు లక్షల మంది యూదావారును కేడెములను ధరించి విల్లువేయు రెండు లక్షల ఎనభై వేల మంది బెన్యామీన్లు కూడిన సైన్యము ఆసాకు ఉండెను.
ఆసా ఎంతగా ధన్యకరమైన స్థితిలో, ఎంతగా దీవించబడుతున్నాడు. ఎంతమంది సైన్యం ఉందండి? మూడు లక్షల మంది యూదావారు, కేడెములు ధరించి విల్లు వేయువారు రెండు లక్షల మంది. అక్కడ మూడు లక్షలు, ఇక్కడ రెండు లక్షలు బెన్యామీనులు సైన్యం ఆసాకుండెను. ఈ ఉండిన వారందరూ సామాన్యులు కాదు, వీరందరూ పరాక్రమశాలులు, వీరు వీరులు, యుద్ధ వీరులు. వాళ్ళు సామాన్యమైన సైన్యం కాదు, పరాక్రమశాలులు. మూడు లక్షల మంది యూదావారు, కేడెములు ధరించి విల్లు వేసేవారు రెండు లక్షల ఎనభై వేల మంది. వీళ్ళందరూ పరాక్రమశాలులు. కూషీయుడైన జెరహ వారి మీద దండెత్తి వెయ్యి వేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకొని బయలుదేరి మారేషా వరకు రాగా ఆసా అతనికి ఎదురుపోయెను. ఇక్కడ యుద్ధము ఒకటి వస్తుంది. ఎక్కడ ఆసా మీద కూషీయుడైన జెరాహు వారి మీద దండెత్తుతూ వస్తున్నాడు. వేవేల సైన్యమును మూడు వందల రథములను కూర్చుకొని ఆసా మీదకి యుద్ధానికి వస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పదో వచనంలో వారు మారేషునొద్ద జఫాతాను పల్లపు స్థలమునందు పంక్తులు తీర్చి యుద్ధము కలపగా ఆసా యుద్ధానికి వెళ్లకుండా ఆయన తన సొంత శక్తిని, తన సొంత బలాన్ని చూడలేదు. ఎందుకంటే మూడు లక్షల మంది యూదావారు, రెండున్నర లక్షల మంది విల్లు వేసేవారు, పరాక్రమశాలులు, వాళ్ళు గోపురాలు, గుమ్మాలు, ద్వారబంధాలు, వాళ్ళు వృద్ధి చెందిన వారు, అలా అభివృద్ధి చెందిన వారు, అనేక సైన్యం ఉంది. కానీ వాళ్ళు డైరెక్ట్గా సొంత శక్తి మీద, స్వశక్తి మీద ఆధారపడకుండా దేవుని మీద ఆశ్రయిస్తూ దేవునికి మొరపెడుతున్నారు, ఆయనను ఆశ్రయిస్తున్నారు. యెహో ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. మా దేవా యెహోవా మాకు సహాయము చేయుము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నిన్నే ఆశ్రయించి ఉన్నాము, నిన్నే ఆధారపడి ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదురించుటకు బయలుదేరి ఉన్నాము. ఎంత చాలా మంది గర్విస్తారండి సైన్యాన్ని చూసి, బలాన్ని చూసి. ఈ లోకములైతే వాళ్ళకున్న జ్ఞానము, వాళ్ళకున్న ధనము, వాళ్ళకున్న సంపద, వాళ్ళకున్న పలుకుబడి, వాళ్ళకున్న శక్తిని చూసి విశ్వాసులు అనబడిన వారే గర్వించి స్వక స్వశక్తి మీద ఆధారపడుతూ ఉంటారు. కానీ ఆసాను చూసినట్లయితే ఆసా దినదినము అభివృద్ధి చెందినవాడు, వృద్ధి చెందినవాడు, సైన్యము కలిగినవాడు, అయినా దేవుణ్ణి ఆశ్రయించినవాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు, దేవుని మీద ఆధారపడినవాడు. మళ్ళీ చక్కని మాట ఏం చెప్తున్నాడు? నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా నీవే మా దేవుడవు, నరమాత్రులు నీ పైన జయమొంద నీకుమని ప్రార్థింపగా.
మరి దేవుని ఆశ్రయిస్తే దేవుడు ఊరుకుంటాడా? దేవునికి ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన ఆలకించకుండా ఉంటాడా? ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు, జవాబు దయచేసే దేవుడు. కాబట్టి పన్నెండవ వచనంలో మనం చూస్తే, యెహోవా కూషీయులను ఆసా ఎదుట యూదావారి ఎదుట నిలువనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. ఆసాయును అతనితో కూడున్న వారును గెరా వరకు వారిని తరుముగా కూషీయులు మరలా పంక్తులు తీర్చలేక యెహోవా భయము చేతను ఆయన సైన్యము భయము చేతను పారిపోయిరి. యూదావారు విశేషమైన కొల్ల సొమ్ము, ఇక్కడ మళ్ళీ ధన్యత, ఈ లోకములో ధనము సంపాదన పరంగా దేవుడు వాళ్ళని ధన్యకరమైన స్థితిలో ఉంచుతున్నాడు. ఏ విధంగా ఉంచుతున్నాడు తెలుసా? యుద్ధములో వాళ్ళు దేవునికి భయపడ్డారు. యెహోవా భయము చేత, ఆయన సైన్యం భయము చేత, శత్రు సైన్యము, కూషీయుడైన జెరాహు సైన్యము, వేవేల కొలది సైన్యము, విస్తారమైన సైన్యము, ఈ బైబిల్లో రాయబడి ఉన్నాయి కదా. ఆసా మీదకి వచ్చిన రాజు సైన్యము విస్తారమైన సైన్యము, వేవేల కొలది సైన్యము. ఆ సైన్యానికి ఆ సైన్యము బెదిరి దేవుని యొక్క భయము చేత ఆసాకున్న సైన్యమును చూసి పారిపోయారు. పారిపోయినప్పుడు ఆసారాజుకి ఏమొచ్చింది? విస్తారమైన కొల్ల సొమ్ము పట్టుకొనిరి. గెరారు చుట్టూనున్న పట్టణంలో వారందరికీ యెహోవా భయము వచ్చెను గనుక ఆ పట్టణములన్నిటినీ కొల్లపెట్టి వాటిలోనున్న మిక్కుటమైన కొల్ల సొమ్మంతయు దోచుకొనిరి. మరియు వారు పశుల శాలలను పడగొట్టి విస్తారమైన గొర్రెలను ఒంటెలను సమకూర్చుకొని యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. ఎంత సంపద! విస్తారము విస్తారము విస్తారమని ఇక్కడ ప్రస్తావించబడింది. విస్తారమైన గొంటె గొర్రెలు ఒంటెలు సమకూర్చుకున్నారు, పసలు పశుల శాలలను కొట్టుకున్నారు, విస్తారమైన సొమ్మును వాళ్ళు కొల్లగొట్టుకొని తిరిగి యెరూషలేముకు వచ్చారు. ఈ లోకములో కూడా ధన్యత, వాళ్ళకి పేరు వచ్చింది. ఎప్పుడైతే ఆసా యుద్ధములో గెలిచాడో పేరు వచ్చింది, దేవుడు అంటే భయం వచ్చింది. ఆర్థికంగాను గొర్రెలు ఒంటెలు మేకలు ధనము విస్తారంగా సంపాదించుకొని ధన్యకరమైన స్థితిలో తిరిగి యెరూషలేముకు వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన మాట యెహోవాను ఆశ్రయించు వారు ధన్యులు. ఎవరైతే ఆశ్రయిస్తారో, ఆసా మాత్రమే కాదు, హిజ్కియా మాత్రమే కాదు, ఉజ్జియా మాత్రమే కాదు, యెహోషాపాతు మాత్రమే కాదు, ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించిన వారు మనందరము ధన్యులమే ప్రియులారా. అలాంటి ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాము. ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాలం ముందు మనల్ని ధన్యకరమైన స్థితిలో ఉంచిన ఆ దేవుణ్ణి మనము స్తుతించి ఆయన్ని కొనియాడదాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా మిమ్మల్ని ఆశ్రయించు వారు ధన్యులు అని అనేక మంది భక్తుల జీవితాల్ని మాకు జ్ఞాపకం చేసినందుకు వందనములు. ఈ ఉదయకాలం ముందు ఆశా జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడారు, మీకు వందనములు. నెమ్మది, వృద్ధి, అభివృద్ధి, విస్తారమైన కొలసము దయచేశారు. మిమ్మల్ని ఆశ్రయించుట ఒక ధన్యత. మమ్మల్ని ధన్యకరమైన స్థితిలో మేము ఉంచినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.